ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే ఈ దిన ధ్యానము కొరకై స్వాగతం. ఏప్రిల్ ఇరవై ఆరు. నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. వస్తువులు దగదగ మెరవాలంటే కొంత ఖర్చు అవుతుంది. కాంతి జనకాలు ఉంటే తప్ప కాంతి పుట్టదు. వెలిగించని కొవ్వొత్తి వెలుగునివ్వదు. మంట లేనిదే తళతళలు లేవు. అలాగే మనం అగ్నికి ఆహుతైపోకుండా ఇతరుని వెలిగించలేము. మండటం శ్రమపడడానికి గుర్తు. మరి మనమైతే నొప్పి నుండి దూరంగా తొలగిపోయే ప్రయత్నం చేస్తుంటాము. మనం దృఢంగా ఉండి పనులు చేయడానికి శక్తి కలిగి ఉండి మన మనస్సులోనూ చేతుల నిండా ఇతరులకు ప్రయోజనకరమైన కార్యక్రమాలను చేపట్టి ఉన్నప్పుడు మనం ఎంతో మానవ సేవ చేస్తున్నాము అనుకుంటాము. అయితే మనం ఒక మూలన చేరి శ్రమలను అనుభవించడం తప్ప మరేమీ చేయలేని స్థితిలోనో లేక రోగపీడితులంగానో ఉన్నప్పుడు, బాధ మనల్ని కబళిస్తున్నప్పుడు, మన కార్యక్రమాలను పట్టించుకునే నాదుడు లేక మూలనబడినప్పుడు మనం ఇతరులకేమీ ఉపయోగపడడం లేదు అనుకుంటాము. మన జీవితమే పనికిరానిదైపోయినట్టు బాధపడతాము. అయితే దీర్ఘశాంతం కలిగి దేవుని చిత్తానికి లోబడితే మనం హుషారుగా ఇతరులకు సహాయపడే రోజుల కంటే బాధల్లో కృషిస్తూ ఉన్నప్పుడే మన చుట్టూ ఉన్న ప్రపంచానికి ఎక్కువ ఆశీర్వాదకరంగా ఉండగలం. ఎందుకంటే బాధల్లో ఉన్నవాళ్ళు మండే కొవ్వెత్తి లాంటి వాళ్ళు. వాళ్ళు కాంతుల్ని వెదజల్లుతాము. రేపటి మహిమా తేజస్సు ఈనాటి దారిద్ర్యంలో వేళ్లు పాతుకుంటుంది. చాలామంది సిలువ లేకుండా మహిమ కావాలంటారు, మండకుండా వెలుగునివ్వాలంటారు. కానీ శ్రమలు పొందిన తర్వాతే కదా కిరీటం దొరికేది. మా ఊళ్ళో పెరిగే మందు చెట్టు కథ విన్నారా? నూరేళ్లు పెరిగి పెరిగి పరిపక్వమవుతుంది. చిటారు కొమ్మన చిన్నారి మొగ్గ కళ్ళు తెరిచి వైభవంగా విరబూస్తాయి వేవేల పుష్పాలు. మందు చెట్టు త్యాగం కన్నారా? పూలగుత్తి అందమే మందు చెట్టు అంతం. మా ఊళ్ళో పెరిగే మందు చెట్టు కథ విన్నారా? విరబూసిన వేవేల పుష్పాలు రాలుతూ అవుతాయి నేలకు తలంబ్రాలు. రాలిన ప్రతి పువ్వు వ్రేళ్ళు పట్టి ప్రతి పువ్వు అవుతుందో మందు చెట్టు. పూల అంతం అదే మందు చెట్లకు ఆరంభం. అన్నిటికంటే అతి శ్రేష్టమైన కథ విన్నారా? ఒక మహాత్ముడి పవిత్రుడి పరమగాథ.
ఆయన మరణం అనేక ఆత్మల జీవం. ఆకాశంలో జ్యోతుల తళతళలు, మనలో ఆయన ఆత్మజ్యోతి మిలమిలలు. బ్రతుకుని ప్రేమించకండి, ఆయన చెప్పాడు వినండి. ప్రేమ నిండిన బ్రతుకు కోరండి. మన బ్రతుక్కి ప్రాణం ఆయన త్యాగం. ఆయన భరించిన నష్టం మనకంత లాభం. ఆయన కన్నీళ్లు మన చిరునవ్వుల కాంతులు. ఆయన ఆవేదన మన బ్రతుకుల్లో శాంతులు. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.